సాధారణంగా మన ఇంటి పరిసరాల్లో గాని చెట్లు గాని తరచూ పాములు చూస్తూ ఉంటాం. ఇక ప్రస్తుతం వర్షాకాలం. సాధారణ సమయం కంటే ఈ సీజన్లో పాములు విచ్చలవిడిగా పాములు తిరుగుతూ ఉంటాయి. ఇక వర్షాకాలం మొదలైందంటే చాలు సర్పాల బెడద ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు ఎక్కువగా పాము కాటుకు గురవ్వడం తరచూ చూస్తుంటాం. ఇదే కాకుండా గ్రామాలకు దూరంగా ఉండే హాస్టల్స్, గురుకులాల్లో విద్యార్థులకు విషపూరిత సర్పాలతో ప్రమాదం ఎక్కువగా పొంచి ఉంది. ఇటీవల కాలంలో తరచూ గురుకులాల్లో పాముల కాటు కేసులు చూస్తూనే ఉన్నాం. అలా చాలామంది పాము కాటుకు గురైన బాధితుల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతూనే ఉంటుంది. చాలామంది పాము కాటు చేసిన తర్వాత సొంత ప్రయోగాలు చేసి సకాలంలో చికిత్స అందించగా తమ ప్రాణాల మీదకు తెచ్చుకుంటారు. ఈ నేపథ్యంలో స్నేక్ బైట్లకు గురి కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి కాటు వేసిన తర్వాత ఏం చేయాలి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. మనకు పాము కరిచినప్పుడు ముందుగా ఏ రకం పాము కరిచిందో నిర్ధారణ చేసుకోవాలి. అంటే కరిచిన పాము తల గుండ్రంగా ఉందా లేదంటే త్రిభుజాకారం ఉందా అని నిర్ధారించుకుంటే అసలు భయపడాల్సిన పనే ఉండదు. మిమ్మల్ని కాటు వేసిన పాము తల గుండ్రంగా ఉంటే ఇది విషం లేని పాము అని, త్రిభుజాకారంలో ఉంటే విషపూరిత పాము అని అర్థం. ఇక విషపూరిత పాము కాటు వేసినప్పుడు భయపడకుండా కూల్గా ఉండేలా ప్రయత్నించాలి. బాధితుడు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. పాము కాటు వేసిన ప్రాంతంలో బిగుతుగా ఉండే దుస్తులను తీసేయండి. కాటేసిన చోటు నుంచి కాస్త పైభాగంలో గుడ్డతో కట్టండి. అలాగే రక్త ప్రసరణ ఆగిపోకుండా చూసుకోండి. విషం శరీరంలో వేగంగా పాకకుండా ఉండాలంటే కాటు వేసిన భాగాన్ని స్థిరంగా ఉంచాలి. కాటు గాయాన్ని కోయడం లేదా పీల్చడం చేయవద్దు. వీలైనంత త్వరగా ఆస్పత్రికి వెళ్ళండి అని తెలిపింది.